ఈరోజు బైబిల్ ధ్యానము: జ్ఞానిగా ఉండుట యొక్క రహస్యము. యేసు జన్మించినప్పుడు ఆయనను చూచుటకు మొట్టమొదటిగా కాపరులు వచ్చిరి. దేవుని దూత వారికి ప్రత్యక్షమై సంతోషకరమైన శుభవర్తమానమును వారికి తెలిపెను. దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించెను మరియు పరలోక సైన్యము దేవుని స్తోత్రము చేయుచుండుట చూచిరి. ఆ కాపరులు యేసును చూచుటకు త్వరపడిరి. అయితే జ్ఞానుల వలె కాక వీరు యేసునొద్దకు రిక్తముగా వచ్చిరని ఇచ్చట పరికించుట దుఃఖకరముగా ఉన్నది. వారు ఆయన ఎదుట వంగి నమస్కరించిరనో లేక ఆయనను ఆరాధించిరనో కూడా బైబిల్ చెప్పుటలేదు. యేసును చూచుటకు జ్ఞానులు సుదూర ప్రదేశము నుండి వచ్చిరి. అదే ఒక త్యాగమై ఉన్నది. బాలుడైన యేసును చూచినప్పుడు వారు సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. కాపరులు యేసుకు ఎటువంటి అర్పణలను అర్పించలేదు గనుక వారు జ్ఞానులు అని పిలువబడలేదు. అయితే యేసు యొద్దకు వచ్చి ఆయనను ఆరాధించి తమ నిధులను ఆయనకు సమర్పించిన వారు జ్ఞానులని పిలువబడిరి. ఈ దినమున కూడా అనేకులు యేసునొద్దకు కాపరుల వలె ఆశీర్వాదములు ప్రాప్తించుకొనుటకు వచ్చెదరు. వారు జ్ఞానులని పిలువబడలేరు. యేసుకు తమ నిధులను సమర్పించి ఆయనను ఆరాధించు వారే నిజమైన జ్ఞానులు. యేసుకు కానుకలు సమర్పించిన వారు జ్ఞానులనియు, సమస్తమును తన కొరకే సమకూర్చుకొనిన ఆ ఐశ్వర్యవంతుడు వెర్రివాడనియు పిలువబడుటకు గమనించుము. బంగారము, సాంబ్రాణి, బోళము సమర్పించుట అనగా మన ఆత్మ, ప్రాణము మరియు దేహమును యేసునకు సమర్పించుటను చూపుచున్నది. బంగారము, సాంబ్రాణి మరియు బోళము మొదలగునవి క్రీస్తును రాజుగా బంగారము, యాజకునిగా సాంబ్రాణి, ప్రవక్తగా బోళమును అంగీకరించుటను చూపుచున్నవి. జ్ఞానులు యేసును ఆరాధించి వారి యొక్క ఆత్మ, ప్రాణ, దేహములను ఆయనకు సమర్పించి ఆయనను వారి రాజుగా, యాజకునిగా, ప్రవక్తగా అంగీకరించిన పిమ్మట వారు హేరోదును కలుసుకొనవసరము లేదు. అతడు బెదిరించినను అతనికి విధేయపడనవసరము లేదు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 8 మరియు 12 వచనములు. ఒక్కసారి క్రీస్తును మన సమస్తమునకు సమస్తముగా అంగీకరించిన పిదప హేరోదుకు లేక సాతానుకు మన మీద ఎటువంటి అధికారము లేదు. మరియు మనము అతని అధికారము నుండి స్వతంత్రులమగుచున్నాము.
తమ సమస్తమును యేసుకు సమర్పించి ఆయనను ఆరాధించువారు ఇప్పుడు కూడా జ్ఞానులుగా ఉన్నారు. ప్రియ చదువరి, నీవు జ్ఞానివా లేక వెర్రివాడవా? వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి వివరణను డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.